Hello all of you, welcome to my channel. ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటి అంటే అంటే మన టాపిక్ ఏంటి అని అంటే నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్ అండి. షార్ట్ ఫామ్లో అయితే Nsc అంటారు. ఇది కూడా ఒక కొత్త, అంటే కొత్తదేం కాదు, ఎప్పటి నుంచో ఉన్న ఒక పోస్ట్ ఆఫీస్ స్కీమేనండి. కాకపోతే చాలా మందికి అయితే Nsc స్కీమ్ గురించి అయితే ఐడియా ఉండదు. నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్, అసలు నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్ అంటే ఏంటి, ఇది ఎవరెవరు డిపాజిట్ చేసుకోవచ్చు, దీనికి ఎవరెవరు అర్హులు, అసలు దీని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఇప్పుడు మనం చూద్దాం ఈ వీడియోలో. ఆల్రెడీ మనము చాలా పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ గురించి అయితే చేస్తున్నామండి, వన్స్ చెక్ చేసుకోండి. ఆర్డి, సుకన్య, పీపీఎఫ్ ఇలా హై కాంపౌండ్ ఇంట్రెస్ట్స్ ఇచ్చే స్కీమ్స్ గురించి అయితే వీడియోస్ చేశాము, వన్స్ చెక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వచ్చేసినట్లయితే మనకి నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్ Nsc గురించి ఇప్పుడు చూసుకుంటే దీంట్లో మనము deposit plus interest equal to maturity అండి. అంటే మనం చేసే డిపాజిట్ ఏదైతే ఉంటుందో దానికి మనకి ఇంట్రెస్ట్ యాడ్ అయ్యి మన సమయం అంటే మెచ్యూరిటీ టైం అయిపోయిన తర్వాత అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. That is the this is the formula for this scheme అండి. డిపాజిట్ ప్లస్ ఇంట్రెస్ట్ మనకి మెచ్యూరిటీ కంప్లీట్ అయిన తర్వాత మన దగ్గరికి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసినట్లయితే అకౌంట్ ఓపెన్కి నో ఏజ్ లిమిట్ అండి. ఇందులో మెయిన్ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే కొన్ని కొన్ని పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్కి ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది. బట్ ఈ స్కీమ్లో అంటే ఏ ఏదైతే Nsc స్కీమ్ ఉందో ఈ Nsc స్కీమ్లో మన అకౌంట్ ఓపెన్ చేయడానికి నో ఏజ్ లిమిట్. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఇందులో. అండ్ అనదర్ థింగ్ వచ్చేసి ఏంటి అని అంటే single and joint account facility. అంటే ఒకే మనిషి అంటే ఒక పర్సను ఓన్గా కావాలన్నా తను క్రియేట్ చేసుకోవచ్చు అకౌంటు, లేదు వద్దు అనుకుంటే జాయింట్ అకౌంట్ అయినా అంటే ఇద్దరు ముగ్గురు కలిసి అయినా ఒక అకౌంట్ని అయితే కలిపి జాయిన్ చేసుకోవచ్చు. సింగిల్ అయినా చేసుకోవచ్చు, ఒకే పర్సన్ అయినా అకౌంట్ క్రియేట్ చేయొచ్చు. లేదు అనుకుంటే జాయింట్ అకౌంట్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి అయినా, లేదా మదర్ అండ్ డాటర్ కలిసి అయినా, లేదా ఫాదర్ అండ్ సన్ కలిసి అయినా, ఇలా ఎలా అయినా కూడా జాయింట్ అకౌంట్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు. This is the another one important facility. తర్వాత చూసుకున్నట్లయితే మినిమం డిపాజిట్ రూపీస్ వచ్చేసి థౌజండ్ అండి. దీంట్లో మినిమం డిపాజిట్ రూపీస్ ఎంత? థౌజండ్. మ్యాక్సిమం నో లిమిట్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. కొన్ని కొన్ని స్కీమ్స్లో ఏంటి అని అంటే ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే పీపీఎఫ్ఏ తీసుకుంటే దానికి ఏంది అని అంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అనేది limitation, maximum amount one one lakh fifty thousand. కానీ ఇందులో చూసుకున్నట్లయితే మినిమం డిపాజిట్ థౌజండ్ ఉంది, మ్యాక్సిమం నో లిమిట్ అండి. అంటే మన దగ్గర ఎంతైనా సరే మనం దీంట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ అండి. ఇప్పుడు నార్మల్గా పీపీఎఫ్, సుకన్య ఇవన్నీ ఏంటంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్. బట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి Nsc అనేది పూర్తిగా కూడా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ అండి. మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటామండి, మనం సేవ్ చేసే ప్రతి రూపాయి కూడా మనకి ఇన్వెస్ట్మెంట్ మోడ్లోనే పోవాలి, అప్పుడు మాత్రమే మనకి హై రిటర్న్స్ అయితే వస్తాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మినిమం డిపాజిట్ అనేది చాలా తక్కువ ఉందండి, ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే, మ్యాక్సిమం నో లిమిటేషన్స్. అంటే థౌజండ్ రూపీస్ అంటే మిడిల్ క్లాస్ పర్సన్స్ కూడా ఈజీగా అయితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మనకి పోస్ట్ ఆఫీస్, మన ఇండియన్ పోస్ట్ ఆఫీస్ ఏంటి అని అంటే మనకు అందజేస్తున్న ప్రతి స్కీమ్ కూడా మిడిల్ క్లాస్ పర్సన్స్ని అయితే వాళ్ళ దృష్టిలో పెట్టుకొనే వాళ్ళ స్కీమ్స్ అయితే రూపొందిస్తారండి. కాబట్టి ఏంటి అని అంటే అవి మన దాకా చేరడానికి కష్టము. పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ అనేవి చాలా తక్కువగా ప్రజల్లోకి వెళ్తూ ఉంటాయి. ఎందుకు అని అంటే అవేర్నెస్ అనేది చాలా తక్కువ. కాబట్టి ఏంటి అని అంటే పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ని అవేర్నెస్ అవేర్నెస్ చేయడానికి ఏంటి అని అంటే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్స్ కానీ మిగతా వాటికి పెద్దగా గవర్నమెంట్ అనేది అమౌంట్ పెట్టకపోవడం వల్ల, అంటే పెద్దగా అవేర్నెస్ క్రియేట్ చేయదండి, ఎటువంటి పబ్లిసిటీ ఇవ్వదు కాబట్టి జనాల్లోకి పోవడం కష్టము అంతే. కానీ అది వన్స్ ఎవరైతే డీటెయిల్డ్గా స్కీమ్స్ గురించి తెలుసుకుంటారో వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకునే ప్రతి రూపాయికి కూడా డబల్ అమౌంట్ అనేది వాళ్ళు ఒక్కొక్క స్కీమును బట్టి వాళ్ళు అయితే బెనిఫిట్స్ పొందొచ్చు. ఇది మాత్రం ఎక్సలెంట్ అయిన స్కీమ్ అండి. నేను ఆల్మోస్ట్ పోస్ట్ ఆఫీస్లో ఉన్న కొత్త స్కీమ్స్ కావచ్చు, పాత స్కీమ్స్ కావచ్చు, అన్నిటి మీద అయితే నేను వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. మినిమం డిపాజిట్ ఇప్పుడు మనం మళ్ళీ వీడియోలోకి వచ్చినట్లయితే మినిమం డిపాజిట్ వచ్చేసి థౌజండ్ రూపీస్, మ్యాక్సిమం వచ్చి నో లిమిట్ అండి. ఇది వచ్చి short term investment scheme. Next ఇక్కడ అనదర్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇది ఫైవ్ ఇయర్స్ ఓన్లీ అండి. ఇది ఓన్లీ ఫైవ్ ఇయర్స్ మాత్రమే, ఓన్లీ ఫైవ్ ఇయర్స్ మాత్రమే. ఇక్కడ మనం ఇంట్రెస్ట్ రేట్ చూసుకునే పనికైతే seven point seven zero percent అయితే మనకి ఇస్తున్నారండి. ఇక్కడ మనం గమనించినట్లయితే సెవెన్ పాయింట్ సెవెన్ జీరో. ఇది ఆల్రెడీ మనం ముందుగా మాట్లాడుకున్నట్లాగే ఇది షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్. ఇది షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ స్కీము. ఆ ఇన్వెస్ట్ ఆ యొక్క టెన్యూర్ ఎంత అని అంటే ఫైవ్ ఇయర్స్ మాత్రమే, ఓన్లీ ఫైవ్ ఇయర్స్. ఇక్కడ ఇంట్రెస్ట్ రేట్ తీసుకున్నట్లయితే seven point seven zero percent అయితే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్తో చెప్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసినట్లయితే మిస్ రాణి లేదా మిస్సెస్ రాణి అనుకుందాము. రాణి అనే ఒక వ్యక్తి తన దగ్గర థౌజండ్ రూపీస్ని ఇన్వెస్ట్ చేసింది అనుకుందాము. థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్ చేసింది అంటే తనకి ఇంట్రెస్ట్ రేట్ ప్రకారము one thousand and four hundred and fifty rupees తనకైతే వస్తుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్ చేసింది అనుకుందాం. ఇది షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ అనుకున్నాము. తర్వాత five years only seven point seven zero percent. ఇక్కడ వన్ థౌజండ్ రూపీస్ కానీ మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే వన్ థౌజండ్ రూపీస్ కానీ మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే one thousand and four hundred and fifty rupees వస్తుంది. అలాగే టెన్ థౌజండ్ ఇన్వెస్ట్ చేసినట్లయితే fourteen thousand and five hundred rupees వస్తుంది. అదే మనము ఫిఫ్టీ థౌజండ్ ఇన్వెస్ట్ చేసినట్లయితే seventy two thousand four hundred and fifty rupees వస్తుంది. అదే త్రీ ల్యాక్స్ మనము రిస్క్ చేసి ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకి four lakhs thirty four thousand and seven hundred and ten rupees అయితే రావడం జరుగుతుంది. ఇది నేను రఫ్గా క్యాలిక్యులేట్, అంటే నేను ఒక ఎగ్జాంపుల్కి మీకు అర్థం అవ్వడానికి నేను ఇలా రఫ్గా తీ క్యాలిక్యులేట్ చేసి అయితే చెప్తున్నానండి. అంటే థౌజండ్ రూపీస్ చేసుకుంటే ఇంత వస్తుంది, టెన్ అయితే టెన్ థౌజండ్ అయితే ఇది, ఫిఫ్టీన్ థౌజండ్ అయితే ఇది, త్రీ ల్యాక్స్ అయితే ఇది అని చెప్పి. ఇక్కడైతే మనము ఏదో ఒక స్కీమ్ అండి, పోస్ట్ ఆఫీస్లో ఏదో ఒక స్కీమ్లో అయితే మనం డెఫినెట్గా అయితే ఇన్వెస్ట్ చేసుకోవాలి. అలా ఇన్వెస్ట్ చేసుకుంటే మాత్రమే మన మిడిల్ క్లాస్ లైఫ్స్ అనేవి కొంచెం ముందుకు పోతాయి. మన తర్వాత జనరేషన్ అయినా మారడానికైతే కొన్ని అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకు అని అంటే మనం ఏదో సంపాదించుకుంటున్నాం, తినేస్తున్నాం, ఖర్చు చేసేసుకుంటున్నాం, రేపటికి ఏముందిలే అని అనుకోవద్దండి. రేపటి రోజు మనకు అవసరము అనుకున్నప్పుడు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అయితే మనం చేయి చాచే పరిస్థితులు అయితే ఉండకూడదు. అది మన ఓల్డ్ ఏజ్లో అయినా సరే ఇలాంటి స్కీమ్స్ అనేవి మనం కట్టుకుంటూ ఉండడం వల్ల మనకు అవసరం వచ్చినప్పుడు మనం ఎవ్వరి దగ్గర చేయి చాచకుండా మన రూపాయే మనల్ని కాపాడుకుంటుంది. Thank you so much.